శరణ్య దర్శన్ల పెళ్లికి నైని వస్తుందన్నమాట. ఇక నైని పెళ్లి మండపంలోకి లోపలికి రాగానే ఇక ఆనంద చాలా సంతోషంగా వెళ్ళి నైనిని హగ్ చేసుకుంటుంది. రా నైని రా అని చెప్పి ఇక చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటుంది ఆనంద. ఇక అప్పుడే ఇక ఆ పెళ్లి మండపంలోకి తలపాగా కట్టుకొని ఒక మగవాడి వేషంలో వస్తుందన్నమాట సమీరా. ఇక సమీరా అలా లోపలికి రాగానే ఏదో జరగబోతుంది అన్నట్టుగా ఇక కొంచెం నైనికి హింట్ లాగా అలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇక మరోపక్క సమీరా ఏమో దర్శన్ రూమ్లోకి ఎక్కడున్నాడు దర్శన్ అని చెప్పి దర్శన్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మరోపక్క నైని అడుగుతుంది ఆనందాన్ని, ఇంతకీ పిన్ని పెళ్లి కూతురు ఎక్కడుంది చూపించి నాకు అని చెప్పి అనగానే రా చూపిస్తాను నా కాబోయే కోడల్ని అని చెప్పి శరణ్య రూమ్కి తీసుకెళ్తుంది. దీని పేరు శరణ్య, నా కాబోయే కోడలు అని చెప్పి పరిచయం చేస్తుంది. ఆ తర్వాత ఆనంద అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక నైని అక్కడ ఉన్న శరణ్య చేతిని పట్టుకొని ఇలా ధైర్యం చెప్తూ ఉంటుంది. నువ్వు పవిత్రంగానే ఉన్నావు, నువ్వు పవిత్రత కోల్పోలేదని నేను నిరూపిస్తాను అని చెప్పి నైని అలా మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి నైని ఏం చేయబోతుంది, శరణ్య పవిత్రత ఎలా నిరూపిస్తుంది అనేది తెలుసుకుందాం కమింగ్ ఎపిసోడ్లో. మరోపక్క సమీరా వెళ్తుందిగా దర్శన్ గదిలో. ఇక దర్శన్ ఆ మగవాడిని చూసి ఎవరు నువ్వు అని చెప్పి అడుగుతాడు. నేను నేను సమీరాని అని చెప్పి దర్శన్తో అనగానే సమీరా నువ్వా అని చెప్పి దర్శన్ షాక్ అవుతాడు. మరి కమింగ్ ఎపిసోడ్లో పెళ్ళి ఎలా ఆగబోతుంది, ఆగుతుందా లేదా, మరి ఏం ప్లాన్ చేయబోతున్నారు ఈ అనన్య వాళ్ళు ఏంటనేది తెలుసుకుందాము. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.